మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా Epione pain clinic అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
సార్, ఇప్పుడు ఆవకాయ అన్నం వర్సెస్ హెల్త్ని మీరు సైంటిఫిక్గా దాన్ని ఎలా చెప్తారు?
ఆవకాయ అన్నం తినడం కరెక్ట్, తప్పేం కాదండి.
ఆ!
దాంట్లో ఏముంటుంది చెప్పండి?
హ్మ్.
పచ్చి మామిడికాయ, రెండు ఆవాలు, ఆవపిండి, నువ్వుల నూనె, ఉప్పు.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే ఏమైనా ఉన్నాయండి దాంట్లో?
అవే ఉంటాయి.
ఇవే కదా. ఉప్పు ఎవరికి మంచిది కాదు? బీపీ పేషెంట్లకి, కిడ్నీ పేషెంట్లకి, హార్ట్ పేషెంట్లకి మంచిది కాదు. మిగతా వాళ్ళు తినొచ్చు కదా. అంటే రోజు అదే తినమని కాదు, యాజ్ అ పార్ట్ ఆఫ్ పాతకాలంలో కూడా రోజు మామిడికాయ పచ్చడి చేసిన ఎవరు తినేవాళ్ళు కాదు కదండి.
అవును. సీజనల్ అది కూడా.
సో నువ్వులు ఆరోగ్యానికి మంచి, ఆవు నూనె ఆరోగ్యానికి మంచిది, మామిడి పండు పచ్చిది షుగర్ ఏం పెంచదు, తింటాం తప్పులేదు.
హ్మ్. హ్మ్. అవును.
కాకపోతే మీకు వర్కౌట్ అవుతుందా లేదా అని చెక్ చేసుకోవాలి.
నెయ్యి దివ్య ఔషధము, పరమౌషధము. నెయ్యి కంటికి మంచిది, బ్రెయిన్కి మంచిది, చాలా వాటికి మంచిది అంటారు కదా. ఈ నెయ్యి వర్సెస్ షుగరు are diabetic are నెయ్యి వర్సెస్ హెల్త్ని ఎలా చూడాలి?
దీంట్లో కూడా చాలా రకాలు ఉన్నాయి కదా మీరు మాట్లాడినట్టు.
ఆ!
నెయ్యి ఎట్లా తీస్తాం అనే దాన్ని బట్టి, పాలలోంచి క్రీమ్లోంచి తీస్తామా లేకపోతే పాలు పెరుగు చేసి వెన్నని చేస్తామా అనేది కూడా ఉంది కదా, దాన్ని బట్టి కూడా డిఫరెన్సెస్ ఉంటాయి.
అవును, చాలా ఉన్నాయి. అందులో ఆవు నెయ్యి, గేదె చాలా ఉన్నాయి మళ్ళీ అందులో.
ఆవా గేదా ఒక పక్కన, తయారు చేసే పద్ధతి పెరుగు చేసి దాన్ని వెన్నం చేసి వెన్నలోంచి నెయ్యి తీయడం ఒక పద్ధతి, దానికి చాలా కాస్ట్ అవుద్ది.
హ్మ్.
అదే పాల మీద మీగడ తీసేసి నెయ్యి చేయడం కాస్ట్ తక్కువ అవుద్ది. సో అందరూ అన్నీ అఫోర్డ్ చేయలేరు కదా. బెస్ట్ ఏంటి? వెన్నలోంచి వచ్చిన నెయ్యి. నెయ్యి మంచిదా కాదా అంటే మితంగా తీసుకుంటే అన్నీ మంచివే అండి. నెయ్యి మంచిదే కదా అని చెప్పి రోజుకు 100 ml తాగారు అనుకోండి, 100 × 9, 900 క్యాలరీ దాంట్లోనే వస్తుంది.
హ్మ్.
ఒక గ్రామ్కి 9 క్యాలరీస్ వస్తుంది నెయ్యి. సో 5 గ్రామ్స్ తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి మంచిది, తీసుకోవడం తప్పులేదు, ఎవరైనా తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
మనకున్న ఎకనామిక్ స్టేటస్లో మన భారతదేశంలో కార్బోహైడ్రేట్స్ తినకుండా ఎవరు ఉండలేమండి.
హ్మ్. హ్మ్. అదే
ఎందుకంటే చీపెస్ట్ ఫుడ్ అదే, అందరూ డైజెస్టబుల్, చీపెస్ట్.
డైజెస్టబుల్ కూడా కదా అది. హ్మ్. హ్మ్.
మీరు అందరూ చికెన్ తినండి, మటన్ తినండి, గుడ్లు తినండి అంటే కాస్ట్ అందరూ భరించగలుగుతారా?
అవును. ఆ ఫ్రూట్స్ తినండి, ఫ్రూట్స్ తినండి అంటే కష్టం.
సో అందుకని ఉన్న దాంట్లో బేసిక్గా నేను చెప్పేది ఏంటంటే మా పేషెంట్స్కి వచ్చిన వాళ్ళకి డైట్ అడుగుతారు, మీలాగా అడిగిన డైట్ చెప్పండి డాక్టర్ గారు. నేను డైట్ అయితే చదువుకోలేదండి, మా న్యూట్రిషన్ ఒక చాలా చిన్న చాప్టర్స్ ఉంటాయి మెడిసిన్లో, చదువుకోలేదు. కానీ నాకు తెలిసిన ఎక్స్పీరియన్స్ ప్రకారం అయితే మేజర్ చేంజెస్ చేయొద్దు ఫస్ట్. ఇంట్లో మీరు తినేదాన్నే దాన్ని మితంగా తీసుకుని దాంట్లో చిన్న చిన్న చేంజెస్ చేసుకుంటే సస్టైనబుల్గా మీరు తినగలుగుతారు, ఆరోగ్యంగా ఉండగలుగుతారు. నేను ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు కీటో డైట్ చేయండి అంటాను, చేస్తారు 3 నెలలు, డాక్టర్ చెప్పారనో మీ ఆరోగ్యం మీద భయపడో చేస్తారు.
హ్మ్.
3 నెలల తర్వాత మళ్ళీ నార్మల్ డైట్లోకి వచ్చేసి మళ్ళీ అదే లెవెల్కి వస్తాం కదా. సో దాని బదులు చిన్న చిన్న చేంజెస్ రోజు చేసే దాంట్లో ఏం చేయగలుగుతాం అనేది చూసుకుంటే అది లైఫ్ స్టైల్లో ఒక భాగంగా తీసుకుంటే మీకు లైఫ్ బాగుంటుంది.
హ్మ్. వాళ్ళ షుగర్ వచ్చింది, బీపీ వచ్చింది, బాగా ఆర్థికంగా కంఫర్టబుల్గా ఉండి బాగా ఫైనాన్షియల్ వాళ్ళకి వాళ్ళు తినే ఆహారం లైఫ్ స్టైల్ వచ్చింది అన్నట్టుగా మాట్లాడుకునేవాళ్ళు. ఇప్పుడు మామూలుగా కాయకష్టం చేసే వాళ్ళకు కూడా వస్తున్నాయి కదా, ఎందుకు వస్తున్నాయి అంటారు? ఫిజికల్గా వర్క్ చేసే వాళ్ళకు కూడా వస్తున్నాయి కదా.
ఒకటి జెనెటిక్స్ మారిపోయినాయి, క్వాలిటీ ఆఫ్ ఫుడ్ కూడా మారిపోయింది, దానివల్ల కారణం అవ్వచ్చు.
హ్మ్.
సోషో ఎకనామిక్ స్టేటస్ తక్కువ ఉన్న వాళ్ళకి రాదు, డబ్బులు ఉన్న వాళ్ళకే వస్తుందనేది ఒక కాలం మాట.
హ్మ్.
అప్పుడు ఏంటి, ఫుడ్ అవైలబిలిటీ కూడా తక్కువ ఉండేది.
అవును, అంతే.
ఒక పూట తిని బతికేవారు చాలామంది.
ఏదో రాగి సంగటి, ఏదో అన్నం అలా పచ్చడి.
ఇప్పుడు 100% అన్న కానీ 90% ఆఫ్ the people ఫుడ్కి అయితే డోకా లేదండి.
అదే అదే.
గవర్నమెంట్ స్కీమ్స్ కానీ వాటెవర్ మన సొసైటీస్ కానీ ఎన్జిఓస్ కానీ వాటెవర్ హెల్ప్ వల్ల కానీ సోర్సెస్ పెరిగి ఒక 90% ఆఫ్ పీపుల్కి అయితే మాత్రం తినడానికి ఫుడ్కి, అంటే క్వాలిటీ ఫుడ్ మాట్లాడట్లేదు నేను, తినడానికి ఫుడ్ అయితే దొరుకుతుందండి.
అవునవును, సోర్సెస్ కూడా పెరిగాయి కదా. అదే అదే.
సో దానివల్ల చేంజ్ అయిపోద్ది కదా, దానివల్లే ఎక్కువ అవుతుందని నా ఆలోచన. సో ఇప్పుడు అనుకోవాల్సింది, బేసిక్గా చేసేయాల్సింది ఏంటంటే ఫండమెంటల్గా మీరు తినే పదార్థాలు ఇంట్లో మార్చుకోండి, తినే పద్ధతులు మార్చుకోండి, ప్యాక్ చేసినవి నిలవ ఉంచినవి తినటం మానేయండి, షుగర్ మానేయండి, ఆటోమేటిక్గా మీ ఆరోగ్యాలు బాగుపడతాయి. 3 వైట్స్ మానేస్తే తగ్గుద్దండి. 3 4 రైసు తగ్గించండి, ఉప్పు తగ్గించండి, షుగర్ ఆపేయండి, మైదా వాడకండి. అన్నీ వైటే కదండి.
సరే, ఇప్పుడు షుగరు సంకేతాల్లో ఈ కాళ్ళకు వాపులు కూడా ఒకటి చెప్తారు, అది కరెక్టేనండి అది?
షుగర్ వల్ల వాపులు రావడం కాదు కానీ షుగర్ వల్ల హార్ట్ డిసీజ్ కానీ కిడ్నీ డిసీజ్ కానీ బీపీ పెరగడం వల్ల కాలు వాపులు వచ్చే అవకాశం. డైరెక్ట్గా షుగర్ వల్ల కాలు వాపులు రావు, కాకపోతే పుండ్లు వచ్చే అవకాశాలు ఉంటాయి. షుగర్ కంట్రోల్ చేస్తే గ్యాంగ్రీన్, అల్సర్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి.
సో మన సిమ్టమ్స్ ఏంటి సార్ షుగరు?
షుగర్ బేసిక్గా సిమ్టమ్స్ కాలు తిమ్మిళ్ళు, నీరసం, సడన్గా వెయిట్ తగ్గిపోవటం, యూరిన్ ఎక్కువ వెళ్ళటం, తొందరగా అలసిపోవటం, హెయిర్ లాస్, ఇవన్నీ కూడా యూరినరీ ఇన్ఫెక్షన్స్ రావటం, ఇవన్నీ షుగర్ సిమ్టమ్స్గా తీసుకోవచ్చు.
షుగర్ రాకుండా ఉండాలంటే మీరు ఇచ్చే బెస్ట్ డైట్ ఏంటి సార్, డైట్ ప్లాన్?
మీరు ప్రస్తుతం తీసుకునే కార్బోహైడ్రేట్స్ సగం తగ్గించండి, షుగర్ తినొద్దు, సాల్ట్ తగ్గించండి, నూనె మనిషికి అర కేజీ నెలకి,
ఓ.
ఎంతమంది ఉంటే ఇంట్లో అంతమందికి అర కేజీలు. కుదిరితే కోల్డ్ ప్రెస్ ఆయిల్స్ వాడండి. వెయిట్ అప్రాప్రియేట్గా మేనేజ్ చేసుకోండి, బిలో 23 BMI manage చేసుకోండి. 7 to 8 hours నిద్రపోవడానికి ట్రై చేయండి. రోజు ఒక అరగంట వ్యాయామం చేయండి. ఇవి చేస్తే చాలా మటుకు షుగర్ రాకుండా బీపీ రాకుండా ఉండడానికి అవకాశాలు ఉంటాయి.
ఈ ఫ్యాటీ లివర్కి షుగర్కి ఉన్న లింక్ ఏంటి?
మనం 100 మంది హాస్పిటల్కి వస్తున్నాం అనుకోండి, పేషెంట్ కావచ్చు, హెల్త్ ప్యాకేజెస్ వాళ్ళు కావచ్చు, రొటీన్గా చెక్ చేసుకునే వాళ్ళు కావచ్చు, వేరే కారణాల వల్ల వచ్చిన వాళ్ళు కావచ్చు. 100 మందికి అల్ట్రాసౌండ్ చేస్తే 90 మందికి ఫ్యాటీ లివర్ ఉంటుంది, గ్రేడ్ 1 నుంచి గ్రేడ్ 3 వరకు. ఫ్యాటీ లివర్ కారణాలు వెయిట్ పెరగటం, ఆల్కహాలు, స్మోకింగు, అధికంగా ఫ్యాట్ పదార్థాలు తినటం, నో యాక్టివిటీ. ఫ్యాటీ లివర్ అంటే మన లివర్ స్ట్రక్చర్ మీద ఫ్యాట్ పెరిగిపోవడం, విసరల్ ఫ్యాట్ పెరుగు, అది పెరిగిపోవడం వల్ల లివర్ సరిగ్గా పనిచేయదు. పనిచేయకపోవడం వల్ల ట్రైగ్లిసరైడ్స్ పెరుగుతాయి. ఒకటి కొలెస్ట్రాల్ పెరుగుద్ది, హార్ట్ డిసీజ్ వస్తుంది. ట్రైగ్లిసరైడ్స్ పెరిగితే షుగర్ వస్తుంది, షుగర్ వస్తే మళ్ళీ హార్ట్ డిసీజెస్ వస్తాయి.
సో అలాగే వదిలేశారనుకోండి లివర్ని, గ్రేడ్ 2 గ్రేడ్ 3 కింద లివర్ ఫెయిల్యూర్కి వెళ్ళిపోతాడు. అది ఇర్రివర్సిబుల్. గ్రేడ్ 3 దాటిందంటే ఇర్రివర్సిబుల్. ఇంకా గ్రేడ్ 3 వరకు మనం వెనక్కి తీసుకురావచ్చు. మన ఆహారాలు మెయిన్ ఫ్యాటీ లివర్ తగ్గాలంటే వెయిట్ తగ్గాలి, కార్బోహైడ్రేట్స్ తగ్గించాలి, ఎక్సర్సైజ్ చేయాలి. ఈ మూడు ఇంపార్టెంట్. ఆల్కహాల్, స్మోకింగ్ ఉండకూడదు.
అది కంపల్సరీ అది. సో షుగర్ లెవెల్స్ పెరగటం వల్ల, షుగర్ లెవెల్ సరిగ్గా లేకపోవటం వల్ల ఎరక్షన్ కూడా ప్రాబ్లం వస్తుంటారు కదా, కరెక్టేనండి?
తప్పకుండా. ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అనేది న్యూరోపతి వల్ల పోద్దండి. నరాలు, నర్వ్స్ షుగర్ ఎక్కువ ఉండడం వల్ల డ్యామేజ్ అవుతుంది. అడ్వాన్స్ గ్లైకేషన్ ప్రోడక్ట్స్ అని రిలీజ్ అవుతుంది. దానివల్ల నరాలు డ్యామేజ్, ఆ నరాలు డ్యామేజ్ అవ్వడం వల్ల ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ వస్తుంది. షుగర్ కంట్రోల్ చేస్తే చాలా మటుకు వెనక్కి వస్తుంది. బట్ లాంగ్ టర్మ్గా కంట్రోల్ చేయలేదనుకోండి, పర్మనెంట్గా ఇబ్బంది వస్తుంది.
తర్వాత కన్ను కూడా ఎఫెక్ట్ అవుతుందంటారు.
కన్నులో వచ్చేదాన్ని మళ్ళీ రెటినోపతి అంటాం.
ఉమ్.
రక్తనాళాలు బ్లీడింగ్ రావటం, లేకపోతే బ్లైండ్నెస్ రావటం అనేది ఇది కూడా షుగర్ పెరగటం వల్ల వచ్చే ఇబ్బందులు.
ఉమ్.
రెటినోపతి ఉందంటే డెఫినెట్గా కిడ్నీ ప్రాబ్లం కూడా ఉంటుంది.
ఉమ్.
కొంతమందికి నరాలు ఎఫెక్ట్ అవుతాయి, కొంతమందికి I effect అవుతాయి, కొంతమంది హార్ట్ ఎఫెక్ట్ అవుతాయి, కొంతమందికి కిడ్నీస్ ఎఫెక్ట్ అవుతాయి, కొంతమందికి బ్రెయిన్ స్ట్రోక్ వస్తాయి, రకరకాలు.
ఉమ్. ఓ.
అందరికీ అన్నీ రావాలని లేదు, అన్నీ ఒక లైన్లో రావాలని లేదు.
ఓ. మనిషి మనిషికి అదే.
మనిషి మనిషికి డిఫరెన్స్ ఉంటుంది.
అలాగే మిల్లెట్స్ కానీ మూడు పూట్ల మిల్లెట్స్ కానీ తింటే మనం మంచి ఆరోగ్యం ఉండొచ్చు, షుగర్ను కూడా మెయింటైన్ చేసుకోవచ్చు అంటారు. అది ఎంతవరకు కరెక్ట్?
మిల్లెట్స్ని బాగా హైప్ చేశారు, నేను తప్పు అంటలా. మిల్లెట్స్ తినటం తప్పు కాదు. మిల్లెట్స్ అన్పాలిష్డ్ తినండి ఫస్ట్. రైస్ ఎంత తింటున్నారో అంత మిల్లెట్స్ తినకండి.
క్వాంటిటీ ఉండకూడదు.
క్వాంటిటీ, అది క్వాంటిటీ పెంచితే అది కార్బోహైడ్రేట్స్ ఉంటాయండి, అది ఎక్కడ పోదు, అది కార్బోహైడ్రేట్ సోర్సే.
ఉమ్.
ఎనీ గ్రెయిన్స్, కినోవా అనుకోండి, రైస్ అనుకోండి, వీట్ అనుకోండి, మిల్లెట్స్ అనుకోండి, ఏ జవార్ అనుకోండి, ఏదైనా అన్నీ గ్రెయిన్సే, అన్నిట్లో కార్బోహైడ్రేట్స్ ఉంటాయి.
ఓ.
ప్రోటీన్ కంటెంట్ కొంతమందిలో ఎక్కువ, కొన్నిట్లో తక్కువ ఉంటుంది. ఫైబర్ కంటెంట్ కొంతమందిలో ఎక్కువ ఉంటుంది, కొంత తక్కువ ఉంటుంది. అంతేగాని కార్బోహైడ్రేట్ ఫ్రీ కాదండి. షుగర్కి ఏదో దివ్యాౌషధం కాదు మిల్లెట్స్.
ఉమ్.
మనం అది కూడా మితంగా తింటే మనకు హెల్ప్ చేస్తుంది.
ఏదన్నా
ఒకటి దాన్ని మళ్ళీ పాలిష్ చేస్తున్నారు అనుకోండి వేస్ట్, దాన్ని పౌడర్ చేశారనుకోండి అది ఇంకా వేస్ట్, అది మైదాతో సమానం.
ఉమ్. ఉమ్. ఉహు. సో మీరు అవాయిడ్ వైట్స్ అన్నారు కానీ మన అంత వైట్స్ చుట్టూనే ఉంది కదా మన ఆహారం అంతా ఎలాగ.
వైట్ చుట్టూతోనే ఉంది, నేను కాదంటే తినొద్దని చెప్పట్లేదుగా, తగ్గించండి అని చెప్తున్నా.
ఉమ్.
మీరు పని అంత లేదు కదా, మీకు ఇన్స్టెంట్ ఎనర్జీ రావాల్సిన కాయ కష్టం ఏం పడుతున్నామండి మనం, ఎక్సర్సైజ్ కూడా చేయట్లేదు.
అంటే మనం ఖర్చు పెట్టేది, తీసుకునేది, ఖర్చు పెట్టేది మధ్య బ్యాలెన్స్ ఉండాలి.
అంతే కదా. ఫ్యాట్స్ అనేవి ఫిక్స్డ్ డిపాజిట్స్, ప్రోటీన్స్ అనేది ఇప్పుడు కార్బోహైడ్రేట్స్ కరెంట్ అకౌంట్.
అవును.
ఆ కరెంట్ అకౌంట్ మనం ఖర్చు పెడతాను కదా తినాల్సింది, ఖర్చు పెట్టలేనప్పుడు దాంట్లో ఎంత వేసినా ఏమవుద్ది, అది ఫిక్స్డ్ డిపాజిట్లోకి వెళ్తుంది, ఫ్యాట్ అయిపోద్ది.
అవును, అంతే.
దానివల్ల ఇబ్బంది ఎవరికి?
ఇప్పుడు రిజర్వ్డ్ ఫ్యాట్స్ అంటారు కదా సార్, వాటిని ఎలా చూడాలి?
అదే విసరల్ ఫ్యాట్తో ప్రాబ్లం అండి. స్కిన్కి ఉన్న సబ్క్యూటేనియస్ ఫ్యాట్తో ఇబ్బంది ఉండదండి. మన పేగులు, మన లివరు, ప్యాంక్రియాస్, పొట్ట పైన పేరుకునే ఫ్యాట్తోనే ఇబ్బంది ఉంటుంది. అది మెయిన్గా వచ్చేది ఇన్యాక్టివిటీ వల్ల, స్ట్రెస్ వల్ల, ఎక్కువ కార్బ్స్ తినటం వల్ల.
ఇప్పుడు ట్యాబ్లెట్స్, ఇన్సులిన్ ఇవి కాకుండా ఇంకా అడ్వాన్స్డ్ ఏమైనా ఉన్నాయా ఇంకా?
ట్యాబ్లెట్స్ ఉన్నాయి, ఇన్సులిన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇంజెక్షన్స్ GLP-1 analogues అని వచ్చినాయి, డయాబెటీస్ కంట్రోల్ చేయడానికి, వెయిట్ కంట్రోల్ చేయడానికి. ఇంతవరకే ప్రస్తుతానికి. ఇన్సులిన్లో 4-5 రకాలు, GLP-1 ఎనలాగ్స్లో 4 రకాలు, మందుల్లో ఒక 7-8 రకాలు ఉంటాయి. ఏ పేషెంట్కి ఏది అవసరమో దాన్ని బట్టి చేయాలి మనం.
సో మీరు సూచించే ఒక డయాబెటాలజిస్ట్గా మీరు పబ్లిక్ ఇచ్చే మెసేజ్ ఏంటి సార్ షుగర్ విషయంలో? షుగర్ రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలి, అలాగే షుగర్ వస్తే దాన్ని ఎలా మెయింటైన్ చేసుకోవాలనే విషయంలో?
ఫస్ట్ పబ్లిక్ ఇచ్చే మెసేజ్ ఏంటంటే maintain your health yourself. అంటే మీ ఆరోగ్యం మీ చేతిలో ఉంది, దాన్ని కాపాడుకోండి ఫస్ట్. కాపాడుకుంటానికి మితంగా తినటం, కొంత వ్యాయామం చేయటం, చక్కగా పడుకోవటం, ఫ్యామిలీ రిలేషన్స్ మెయింటైన్ చేయటం, కార్బోహైడ్రేట్స్ తగ్గించటం. ఇది చేస్తే మీకు షుగర్ రాకుండా ఉంటుంది. ఒకవేళ వచ్చింది అనుకోండి, సరైన డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి సొంత వైద్యాలు చేయకుండా డాక్టర్ గారి ఒపీనియన్ తీసుకుని లైఫ్ స్టైలు, మెడికేషన్స్ ఏది అవసరం ఉంటే మీకు అది ఫాలో అయితే మీరు ఆరోగ్యంగా ఉండడానికి అవకాశాలు ఉంటాయి.
సో జెనెటిక్స్ పాత్ర కూడా మనం చూడాలి.
జెనెటిక్స్ పాత్ర, ఇప్పుడు జెనెటిక్స్ చెక్ చేస్తున్నారు, షుగర్ వస్తుందని మీకు చెప్తాను నేను, వచ్చే అవకాశాలు ఉంది మీ జెనెటిక్స్లో. ఇప్పుడు ఏం చేయాలి మీరు?
అవును, దాన్ని మెయింటైన్ చేసుకోవాలి. అవును,
Today's luxury is being healthy. This is the point you have to know.
అదే లగ్జరీ అంటే పెద్ద పెద్ద ఇంపోర్టెడ్ కార్లో తిరిగి ఉంటాం కాదు, నువ్వు ఆరోగ్యంగా ఉన్నావా లేదా.
ఆరోగ్యంగా ఉండటం లగ్జరీ ఏది లేదు.
సో మెంటల్ హెల్త్ కూడా ఈక్వల్ ఇంపార్టెంటా?
డెఫినెట్గా అండి. స్ట్రెస్ అంటే మెంటల్ హెల్తే కదండి.
అది స్ట్రెస్ అండ్ యాంగ్జైటీ.
స్ట్రెస్ తగ్గించుకుంటేనే హార్మోన్ బ్యాలెన్స్ ఉంటుంది, షుగర్ రాకుండా ఉంటుంది.
సో భవిష్యత్తులో భారతదేశం అమెరికా తరహాలో డయాబెటిక్ పేషెంట్లు తగ్గించుకునే పరిస్థితులు వస్తాయని ఒక విశ్వాసంతో ఉన్నారు.
తప్పకుండా రావాలండి. ఎందుకంటే సోషల్ మీడియాని మనం అన్నిటికీ వాడుకుంటున్నాం. పేషెంట్ అవేర్నెస్కి, హెల్త్ అవేర్నెస్ కూడా వాడుకుని దాన్ని ఇంబైబ్ చేసుకోగలిగితే, మనం అవగాహన పెంచుకోగలిగితే మన హెల్త్ కూడా బాగుంటుంది. మనం కూడా డయాబెటీస్ వచ్చే వాళ్ళని తగ్గించుకోగలుగుతాం.
అంటే ప్రివెన్షన్లో భాగంగా ఏకసూత్రం ఏంటి సార్?
ప్రివెన్షన్లో భాగంగా ఫస్ట్ విజిలెంట్గా ఉండండి. హ్యాబిట్స్ ఏమున్నాయో ఆపండి. ఇదివరకు మేము బ్యాడ్ హ్యాబిట్స్ అనేవాళ్ళం, స్మోకింగ్, ఆల్కహాల్. ఇప్పుడు అంటే కోపం వస్తుంది అందరికీ. సో అందుకని హ్యాబిట్స్ అంటున్నాం. Smoking, alcohol, tobacco chewing, all other drugs, anything, these are all risk for health.
Know your self, అంతే కదా.
అంతే.
చిన్నపిల్లలు కూడా వాళ్ళు ఫుడ్ షుగర్ లెవెల్స్ పెంచి అటాచ్ అయిపోవచ్చు.
షుగర్ లెవెల్స్ అటాచ్ అవుతున్నారు. కాకపోతే కొంత ట్రెండ్ కొత్త చూస్తున్నాం. జెన్జీ అంటారు ఇప్పుడు కొత్త జనరేషన్ వాళ్ళని, మీరు వింటారు.
అవును,
They are averse to alcohol, they averse to smoking. వద్దు అనే ఆలోచనలో ఇప్పుడిప్పుడే మొదలవుతుంది.
Because of health awareness.
అప్పుడు ఇట్లా 2 జనరేషన్లు హెల్త్ అవేర్నెస్ వస్తే థర్డ్ జనరేషన్కి మనం కూడా హెల్తీగా అయిపోతాం.
అంటే చిన్నపిల్లలు చాక్లెట్లు, ఐస్ క్రీములు ఇవి అంటున్నారు.
అవి మనమే నేర్పియాలి కదండి.
Best teachers are parents.
అవును.
మన అలవాట్లు బాగుంటాయి ఇంట్లో, వాళ్ళే కూడా ఆటోమేటిక్గా అదే వచ్చేస్తుంది.
తర్వాత ఈ షుగర్లో ఇంకోటి వింటుంటాం సార్, ఈ బెల్లంతో చేసిన మంచి మామూలు పంచదార కంటే అంటారు కదా, అది కరెక్టేనా?
బెల్లం దేంట్లోంచి వచ్చిందండి? ఆ చెరుకు నుంచి కదా.
అదే అదే
ఏదైనా ఒకటే, చిన్న రాయి పెద్ద రాయి, దెబ్బ అయితే తగులుద్ది, కొంచెం తొందరగా తగ్గుద్ది, కొంచెం లేట్గా తగులుద్ది, నొప్పి అయితే పుడద్ది, గ్యారంటీ.
అదే అదే. నొప్పి అయితే మినిమం గ్యారంటీ స్కీమ్ అది. సో ఓవరాల్గా మన ఆహారం విషయంలో, మన ఆలోచనలు, ఆహారము, జీవనశైలి విషయంలో మనం అప్రమత్తంగా ఉంటాం, క్రమశిక్షణగా ఉంటే మనం ఆరోగ్యంగా ఉండొచ్చు, అంతే కదా.
అంతే అంతే. బేసిక్గా ఏంటంటే మిమ్మల్ని మీరు చూసుకోండి, మీకు హాస్పిటల్స్ డాక్టర్స్ వెళ్ళే అవకాశం తగ్గుద్ది.
Thank you doctor.
నమస్కారం.